12744 బయలుదేరిందండి మన గూడూరు బండి. అందుకు ప్రయాణికులందరూ కూడా ఎక్కారు, సిద్ధంగా ఉన్నారు. ఇంకా దూసుకుపోతుంది విజయవాడ నుంచి గూడూరు వెళ్ళే ఎక్స్ప్రెస్ అన్నమాట. సూపర్ ఫాస్ట్, మామూలుగా ఉండదు. ఇంకా 293 కిలోమీటర్లు అండి. అదిగో అందరూ కూడా హాయ్ చెప్తున్నారు వాళ్ళ వాళ్ళ చుట్టాలకే. విక్రమసింహపురి అమరావతి ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ ఎగ్జాక్ట్లీ విజయవాడలో 6ంటికి స్టార్ట్ అవుతుందండి. మళ్ళీ 10ంటికల్లా గూడూరు చేరుకుంటుంది. అలాగే విజయవాడ, తెనాలి, బాపట్ల, అలాగే ఒంగోలు, సింగరాయకొండ, గూడూరు. చాలా తక్కువ టికెట్ తోటి ప్రయాణించవచ్చు మనం. బస్సుతో పోల్చుకుంటే చాలా తక్కువ అండి. అదిగో ఇప్పుడు మనం చూస్తున్న D1, D2, D3, D4 reservations అనమాట. రిజర్వేషన్స్ ఫుల్ అయ్యాయి. మీరు ఒక్కసారి వెనకాల చూస్తే మొత్తం ఖాళీ ఖాళీ. చూడండి ఒక్కసారి లాస్ట్లో మొత్తం జనరల్ హ్యాపీగా పడుకుని వెళ్తున్నారండి అందరూ. రిజర్వేషన్స్ కిక్కిరిసి ఉన్నాయి. మన జనరల్ చూసుకుంటే పడుకుని వెళ్తున్నారు చూడండి. 4 పెట్టెలు అయితే జనరల్ ఇచ్చారు, హ్యాపీగా వెళ్ళొచ్చు. మన గూడూరు ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ అనమాట. ఎగ్జాక్ట్లీ 6కి తీసేసారండి బండి. టైం అటు ఇటు కూడా అవ్వలేదు. నైట్ 10 కల్లా గూడూరు చేరుకుంటుంది. హ్యాపీ జర్నీ అందరికీ కూడాను. మన how is my train like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు మరిన్ని ఛానల్స్, మరిన్ని ట్రైన్స్ మీకు చూపిస్తాను మన how is my ట్రైన్లో. ఎంకరేజ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు. చూసారా ఒక్కసారి అంతా ఖాళీగా ఉందండి. అదిగో మీరు కూడా హ్యాపీగా ప్రయాణించండి మన ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్లో. గూడూరు, నెల్లూరు వెళ్ళాలన్నా, ఒంగోలు వెళ్ళాలన్నా, అలాగే సింగరాయకొండ వెళ్ళాలన్నా ప్రయాణించండి. Thank you, thank you. Hi అండి గార్డు గారు, బాయ్ అండి, బాయ్ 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 బాయ్. గార్డు గారు వచ్చారు చూసారా. Thank you. My how is my train, please subscribe, share, like please friends.